హాయ్ ఫ్రెండ్స్, అందరు ఎలా ఉన్నారు? అందరు బాగున్నారా? అందరూ బాగుండాలని కోరుకుంటున్నాను. అందులో నేను ఉండాలని కోరుకుంటున్నాను. ఫ్రెండ్స్, అందరూ నాట్లేసిల్లా? చూడండి ఫ్రెండ్స్, మా వరి అయితే ఇగో ఇలా ఉన్నది. ఇది మా వరి. మా వరి ఇది మేము నాటేసి వన్ మంత్ అవుతుంది. కొన్ని కొన్ని దిక్కుల కుదురుకున్నది, కొన్ని కొన్ని దిక్కుల కుదురుకోలేదు. మేమైతే వరి కలిసినాం. చూడండి ఫ్రెండ్స్. ఫ్రెండ్స్, మనం ఏంటంటే వరి నాటేసినప్పుడు చాలా ఇబ్బందులు ఉంటాయి, వర్షాలు లేక, ప్లస్ అట్లనే స సరైన సమయానికి ట్రాక్టర్ రాక, అట్లాగే కూలి వాళ్ళు రాక, నాటేసే వాళ్ళు రాక, అట్లా చాలా ఇబ్బందులు జరుగుతూ ఉంటాయి. ఎన్ని ఏదైనా కానీ అన్నిటికీ ఈ రైతు అనేవారు ఏంటంటే అన్నీ చవి చూసి అన్ని బాధలు ఎదుర్కొంటాడు. అన్ని బాధలు ఎదుర్కొన్న తర్వాతనే నాటు చేయడానికి చూస్తారు. ఫ్రెండ్స్, మీ పొలాలు కూడా ఇలానే ఉన్నాయా? ఒకసారి కామెంట్ చేయండి. అయితే సాధ్యమైనంత వరకు నేను ఇప్పుడు చెప్పబోయేది ఏంటంటే, ఎవరైనా సరే సాధ్యమైనంత వరకు ఒక ఐదు గుంటలో ఒక పది గుంటలో సేంద్రియ పద్ధతి, కోపం రావచ్చు అందరికీ, కానీ సేంద్రియ పద్ధతి అనేది చేయడం నేర్చుకోండి, అలాగే చేయండి. ఎందుకు చెప్తున్నానంటే మనం డైలీ తినే వాటిలలో ప్రతి ఒక్కటి కెమికలే, ఏది కంప్లీట్గా కెమికల్ లేకుండా పండియట్లేదు. అందు గురించి మనం ఏదైతే తినాలని అనుకుంటున్నామో దాన్ని మట్టికైనా కనీసం సేంద్రియ పద్ధతి చేసి అవి తినాలి, అందరూ ఆరోగ్యంగా ఉండాలనేది నా యొక్క చిన్న విన్నపం. చూడండి, ఈసారి కూడా నేను సేంద్రియ పద్ధతి చేద్దాం అనుకున్నా, కానీ చేయలేకపోతా కావచ్చు అని అనిపిస్తుంది, ఎందుకంటే మనకున్న సిచ్యువేషన్స్. ఓకే ఫ్రెండ్స్, నాకున్న ఒక కొద్దిలో ఖచ్చితంగా చేయడానికి ట్రై చేస్తా. ఫ్రెండ్స్, ఇంకా వర్లు రోగాలు వస్తున్నాయని చాలా వరకు వింటున్నాను. ఎరుపు రోగం వచ్చింది మాది కూడా. అయితే మనం ఈ సేంద్రియ పద్ధతి ఎందుకు చేయాలి అంటున్నా అంటే, మనం మన భూమిలో ఉండవలసిన నత్రజని శాతం అన్న ఎక్కువ అయిపోయింది. అందు గురించి అనేసి మనం పిండి ఎంత పోస్తే అంత, ఎరువులు ఎంత ఎత్తే అంత మంచిగా వస్తుంది చేను, లేకపోతే రాదు. అయితే వీటి కోసం మనం పచ్చి రొట్టె ఎరువులు కానీ, లేదంటే ఎట్లా అంటే పంట మార్పిడి. ఇప్పుడు ఎప్పటికీ వరే పెడతాం కదా, ఈ వరి పెట్టకుండా వరి పెట్టిన తర్వాత మళ్ళీ మధ్యలో మధ్యలో పెసర కానీ, లేదంటే జీలుగ కానీ, లేదంటే ఒక సంవత్సరం వరి పెట్టి మళ్ళీ సంవత్సరం వేరే పంట వేయడం కానీ అట్లా చేయండి ఫ్రెండ్స్. చేస్తే మనకే మంచిగా ఉంటుంది. ఓకే ఫ్రెండ్స్, ఈ సేంద్రియ పద్ధతి ఎలా చేయాలి ఏందనేది ఇంకా ముందు ముందు నేను కొన్ని వీడియోలలో చెప్తా. ఎందుకంటే రైతులు అనేది పెట్టుబడి బాగా అవుతుంది, ఈ సేంద్రియ పద్ధతి చేయడం వల్ల పెట్టుబడి తగ్గుతుంది, ప్లస్ అలాగే దిగుబడి కూడా తగ్గుతుంది. కానీ దిగుబడి తగ్గినా కానీ మన మందం అంటే ఎవరైతే వాడుకుంటారో ఒక నాలుగు ఎకరాలు రెండు ఎకరాలు వేసే వాళ్ళు ఉన్నారనుకో, అందులో మనం ఒక ఇరవై గుంటలు కనీసం ఒక ఇరవై గుంటలు ఒక పది గుంటలు మనం తినడం కోసం పండించుకునేది కెమికల్స్ చాలా వరకు తక్కువ వేసి పండి పండించుకోండి. ఎందుకంటే ఇక చెప్పాను కదా, మళ్ళీ ఫస్ట్ లాగానే ఉంటుంది. కెమికల్ వేస్తే మన రోగం మనమే కొనుక్కొచ్చుకుంటున్నాం అట్లా. అందు గురించి అయినా కెమికల్స్ వేసుకోవద్దు, కెమికల్ వాడొద్దు అనేదే నా ఉద్దేశం. ఏదైనా ఏదేమైనప్పటికీ కెమికల్స్ అనేది చాలా వరకు వేస్తున్నాం, చాలా వరకు తగ్గించుకుంటే మంచిదని నా ఉద్దేశం. అంతే ఫ్రెండ్స్, మిమ్మల్ని ఏదో బాధ పెట్టాలి, నేనేదో చేయాలి, మీ పంట దిగుబడి రాకపోతే నాకు నేనేం మీకు ఇవ్వను, కాకపోతే అట్లనే మీరు ఆరోగ్యంగా ఉండడం కూడా నాకు కూడా చాలా మంచిది. ఎందుకంటే అందరం మనకు ఈ మానవ జీవితం అనేది ఎప్పటికి రాదు.
అందరూ బాగుండాలి, అందులో మనం కూడా ఉండేటట్టు చూసుకోవాలి అంతే. అయితే ఎందుకు చెప్తున్నానంటే మనకు ఇక కాదు కాదు ముందు ముందు మనమే ఒక వీడియోలల్లో తెలుసుకుందాం, ఏంటి ఏంది ప్రాసెస్ అన్నీ తెలుసుకుందాం. ఓకే ఫ్రెండ్స్, మీరు నాకు కొంచెం సపోర్ట్ చేస్తారని అనుకుంటున్నాను, మీ ఆరోగ్యాలు కూడా కాపాడుకుంటారని అనుకుంటున్నాను. ఓకే ఫ్రెండ్స్, ఎప్పుడు కానీ మనం మనకు తెలిసింది ఇంకొకరికి చెప్పాలి అంతే, అదే చాలు మనకు. ఎందుకంటే మనం వాళ్ళకి ఏం సహాయం చేయలేకపోయినా కానీ మనం చెప్పడం ఒక మన ధర్మం, చెప్పాలి, చెప్తేనే బాగుంటుంది. ఓకే ఫ్రెండ్స్, ఇక ముందు మనకు ఎప్పుడు ఏదో ఒక వీడియో అయితే పక్కా వస్తుంది, మీరు పక్కా నాకు సపోర్ట్ చేస్తారనేసి అనుకుంటున్నాను. కొన్ని మంచి మంచి కార్యక్రమాలు ఉన్నాయి, అన్నీ చేసేద్దాం. మీ సపోర్ట్ ఎంత ఉంటే అంత చేస్తా, ఇదైతే హండ్రెడ్ పర్సెంట్. ఓకే ఫ్రెండ్స్, జై జవాన్, జై కిసాన్, జై హింద్.